హాయ్ అండి. మేకప్ ఎంత అవసరమో మేకప్‌కి దానికి ముఖ్యమైనటి తెలుసుకోవడం కూడా మనకు అంతే అవసరము. చాలామందికి ఫౌండేషన్, కాంపాక్ట్ పౌడర్ తప్పితే మిగతావి పెద్ద ఐడియా ఉండదు. చాలామందికి తెలిసుంటది కూడా. కాకపోతే మాయిశ్చరైజరు, ప్రైమరు చాలా ఇంపార్టెంట్ అండి. మేకప్‌కి ముందు అంటే ఫౌండేషన్‌కి ముందు హ్మ్, మా ప్రైమరు, మాయిశ్చరైజర్ కంపల్సరీ అవసరము. ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే మాయిశ్చరైజరు తీసేయాలి. డ్రై స్కిన్ వాళ్ళకి మిగతా ఏ స్కిన్‌కైనా సరే మాయిశ్చరైజరు, primer compulsory use చేసుకోవాలి. అలాంటి ప్రైమర్స్ మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో తీసుకొచ్చాను. కంప్లీట్‌గా మేము చెక్ చేసి క్వాలిటీ బాగుంటేనే అది మీ దాకా వస్తది. మామూలుగా మినిమమ్ క్వాలిటీ ఉండే primers best quality five hundred నుంచే స్టార్ట్ అవుతాయి. అంతకన్నా తక్కువ ఉండదు. కానీ ఈరోజు మీకు బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. జస్ట్ మనకు ఇది త్రీ ఫిఫ్టీకే వస్తుంది. చాలా బెస్ట్ క్వాలిటీ. చాలా చాలా చెక్ చేసుకుంటే నీట్‌గా ఉందనమాట మేకప్‌కి యూజ్ చేస్తే. సో, మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు ఈ ప్రైమర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. నెక్స్ట్ క్వాలిటీ ఇది. ఇది మీకు టూ ఫిఫ్టీకే అవైలబిలిటీ ఉంది. అంటే స్మాల్ అనమాట కొంచెము. ఎప్పుడో వేసుకుంటాము మేకప్, ఎక్కువ రెగ్యులర్‌గా యూజ్ చేయము. చాలా రేర్‌గా అనుకునే వాళ్ళ కోసము ఆహ్, ఇదనమాట. సో, క్వాలిటీ అయితే రెండు చాలా బాగుంటాయి. మీకు ఎక్కడా కూడా కాంప్రమైజ్ అనేది ఉండదు క్వాలిటీలో. ఎందుకంటే మేము ప్రతి ఒక్క ప్రోడక్టు మేకప్ పర్టికులర్‌గా మేకప్స్ అయితే మేము చెక్ చేసుకొని, అంటే మేము యూజ్ చేసి దానిపైన మళ్ళీ ఫౌండేషన్ అప్లై చేసి అంతా బాగుంది అంటేనే మీ దాకా వస్తుంది. మేకప్‌లో మనకి స్కిన్‌కి ఎటువంటి డ్యామేజ్ కాకూడదు. అంటే కొంతమంది తెలుసో తెలియకో కొన్ని ఫౌండేషన్స్ వాడతారు. ఆ ఫౌండేషన్స్ వల్ల మన స్కిన్‌కి ఎటువంటి కంప్లైంట్ రాకూడదు అంటే ఫస్ట్ మనకి primer చాలా ఇంపార్టెంట్. ఆ primer వల్ల ఏమవుతుందంటే స్కిన్‌కి ఆహ్, మనకి ఫౌండేషన్‌కి మధ్య ఒక లేయర్ లాగా పనిచేస్తుంది. స్కిన్ కూడా చాలా మాయిశ్చరైజర్‌గా చాలా నీట్‌గా సెట్ చేస్తదనమాట మేకప్ యూస్ చేసుకోవడానికి. అప్పుడు మనం ఫౌండేషన్ అప్లై చేసినప్పుడు బాగా అబ్జర్వ్ అవుతది. అది కూడా ఎప్పుడు మంచి క్వాలిటీ యూస్ చేసుకున్నప్పుడే. సో, మినిమం క్వాలిటీస్ అనేది ఎప్పుడు కూడా ప్రైమర్స్‌లో ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ థౌజండ్‌లో కూడా ఉంటాయి. కానీ అందరూ అంతంత బడ్జెట్ పెట్టుకోలేరు కాబట్టి ఫైవ్ హండ్రెడ్ అంటే పెట్టుకుంటారులేండి. ఫైవ్ హండ్రెడ్, థౌజండ్ అంటే రెగ్యులర్‌గా మేకప్ యూస్ చేసేవాళ్ళు హ్యాపీగా పెట్టేసుకుంటారు, ఇబ్బంది లేదు. కొంతమంది ఉంటారు ఎప్పుడో సంవత్సరంలో ఒక్కసారో రెండు సార్లు మేము యూస్ చేస్తాము, అలా ఉంటుంది మాది అనే వాళ్ళ కోసము ఈ బడ్జెట్ ఫ్రెండ్లీలో మనం తక్కువకి తీసుకొచ్చామండి. ఇది జస్ట్ త్రీ ఫిఫ్టీ, ఇది జస్ట్ టూ ఫిఫ్టీ అనమాట. మీకు క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము నా నెంబర్కి మీకు కాంటాక్ట్ చేయండి. మీకు నేను కొరియర్ చేస్తాను, మీకు ఇబ్బంది ఏం లేదు. మనకి ఇక్కడ నెల్లూరు వాళ్ళైతే మాత్రం హ్యాపీగా వచ్చి తీసుకెళ్ళొచ్చు. క్వాలిటీ మాత్రం చాలా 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 బాగుంటుంది. జస్ట్ ఉండండి, మీకు అసలు మీకు ఎందుకు చూపిస్తాను కూడా ఇప్పుడు హ్యాండ్ మీద యూజ్ చేసి.
మీకు ఇంతకుముందు కూడా నేను ఒక లాంగ్ వీడియో చేశాను primer గురించి పర్టికులర్గా. సో primer అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాని మీద నాలెడ్జ్ చాలా తక్కువ మందికి ఉంటుంది కాబట్టి సో మీకు మళ్ళీ యూస్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే primer అనేది చాలా ఇంపార్టెంట్ అండి, అస్సలు అవాయిడ్ చేయొద్దు, కంపల్సరీ తీసుకోండి. మాయిశ్చరైజర్ మిస్ అయినా పర్లేదు కానీ primer miss చేసుకోవద్దు. చూడండి, మీకు ఇప్పుడు నేను యూస్ చేసి చూపిస్తున్నాను. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, primer అనేది ఎప్పుడూ థిక్గా ఉండాలి, లూజ్గా ఉండకూడదు. థిక్ అనేది కంపల్సరీ. అంటే ఇట్లా ఫింగర్ మీద వేసుకుంటే చూడండి ఎలా స్టిక్కీగా ఉందో అలాగే ఉండాలి primer ఎప్పుడూ కూడా. ఇది మీకు ఎందుకు పర్టికులర్గా చూపిస్తున్నానంటే primer అనేది ఇలాగే ఉంటుంది మంచి క్వాలిటీ, కానీ ఈ ప్రైస్లో కూడా మీకు మంచి క్వాలిటీ దొరుకుతుంది అనే దానికోసమే ఈ వీడియో. ఇట్లా మనకి హ్యాండ్ పైన ఇదే ఫేస్ అనుకోండి, జస్ట్ ఒక టూ మినిట్స్ వదిలేశారంటే పూసింది కూడా తెలియదు అనమాట. ఎంత స్మూత్ వచ్చేస్తుంది అంటే అంత స్మూత్ వచ్చేస్తుంది, స్కిన్లో అలా అబ్జర్వ్ అయిపోద్ది. చూడండి, మనకి త్రీ ఫిఫ్టీలో ఇంత మంచి క్వాలిటీ దొరుకుతుందంటే నిజంగా ఆశ్చర్యమే. మేము కూడా ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా బాగుంది, చాలా తక్కువ ప్రైస్లో ఉంది, క్లయింట్స్కి చాలా అవైలబిలిటీ ఉంటుందని మేము కూడా తెచ్చాము వీటిని. నెక్స్ట్ క్వాలిటీ మనకి టూ ఫిఫ్టీది. ఈ primer చూడండి, మిల్క్ కలర్లో ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. అంటే ఇది చాలా న్యాచురల్గా అబ్జర్వ్ అయిపోతుంది. టూ ఫిఫ్టీ అని అసలు తక్కువ అంచనా, ఎందుకు బెస్ట్ క్వాలిటీ ఇచ్చారు. ట్రాన్స్పరెంట్ కలర్లో ఆల్మోస్ట్ ప్రైమర్స్ వస్తాయి, కొన్ని మాత్రమే మిల్క్ కలర్లో వస్తాయి. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇప్పుడు ఇందాక ఆల్రెడీ నేను ఇక్కడ యూస్ చేశాను, మీకు ఇప్పుడు ఇక్కడ యూస్ చేసి చూపిస్తున్నాను. జస్ట్ టూ మినిట్స్ అంటే టూ మినిట్సే. మేకప్ యూస్ చేసే ముందు ఇలాగే మనం ఒక టూ మినిట్స్ అప్లై చేసి వదిలేసామంటే స్కిన్కి బాగా అబ్జర్వ్ అయిపోద్ది. చూడండి, ఒక రకమైన షైనింగ్ వస్తుంది ఈ పార్ట్. అంటే దీనికి దీని షేడ్ వేరు కాబట్టి ఇది లై లిటిల్ బిట్ షైనింగ్ కూడా ఉంది ఈ primer. చూడండి, ఇక్కడ అప్లై చేసింది ఏం ప్రాబ్లం లేదు, ఇక్కడ మాత్రమే షైనీ ఉంది. ప్రాబ్లం లేదంటే దీని ఇది న్యాచురల్గా అబ్జర్వ్ అయిపోయింది. ఇది లిటిల్ బిట్ స్కిన్ షైనింగ్ కూడా వస్తుంది. సో ఇది కూడా చాలామందికి లైక్ చేస్తారు ఈ టైప్ ప్రైమర్స్ కూడా.
చూడండి, ఎక్కడా కూడా ఏం లేదు, నీట్గా ఉంది. సో మీరు ఎప్పుడైనా సరే తక్కువ క్వాలిటీకి వస్తుందని ఎప్పుడు చీప్గా ఏ ప్రోడక్ట్ చూడొద్దు, చెక్ చేసుకోవాలి, మినిమం దాని గురించి తెలుసుకోవాలి. అది బాగుంటే మాత్రం పర్చేస్ చేసుకోవాలి. వెయ్యి రూపాయలు పెట్టినవన్నీ, రెండు వేలు పెట్టినవన్నీ మంచివని కాదు, ఐదు వందల్లో దొరికినవన్నీ తక్కువని కాదు. ఫస్ట్ చెక్ చేసుకోవాలి, దాని గురించి నాలెడ్జ్ మనకు ఉండాలి. నాలెడ్జ్ మనకున్నప్పుడే మనం చెక్ చేసుకోగలం. ఇప్పుడు మీకు ఇచ్చిన నాలెడ్జ్తో మీరు ఎక్కడైనా కూడా ప్రైమర్స్ హ్యాపీగా తీసుకోవచ్చు. సో మనకి దగ్గర ఉండే ఈ బడ్జెట్లో ఇంత మంచి క్వాలిటీ మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. నేనైతే వీడియోస్ చాలా రేర్గా పెడుతున్నాను, సో నాకు అది కొంచెం కంప్లైంట్ ఉంది. సో మ్యాక్సిమం మీకు పెట్టడానికి ట్రై చేస్తానండి, అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.